రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండోసారి మంత్రివర్గ విస్తరణ జరుగుతున్న సందర్భంలో Telangana లో కాంగ్రెస్ నేతల చూపు మంత్రివర్గ విస్తరణ పైన పడింది. రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముదిరాజ్ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో చోటు కల్పిస్తామని అనడంతో ఆ వర్గం నాయకులంతా తమ నాయకుడిని అవకాశం కల్పించాలని జిల్లా నేతలు కోరుకున్నారు. అదేవిధంగా ఉమ్మడి Mahabubnagar జిల్లాలో గెలిచిన ఏకైక బీసీ నేత వాకిటి శ్రీహరికి కేబినెట్లో హోదా కల్పించాలని అంటున్న పాలమూరు బీసీ నాయకులతో మా ఉమ్మడి Mahabubnagar జిల్లా ప్రతినిధి చందు ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండోసారి మంత్రివర్గ విస్తరణ జరగబోతుంది. దానిలో భాగంగానే ఢిల్లీ అధినేతలతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా మంతనాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం దానికి సంబంధించిన విషయంపై మాట్లాడడానికి మన దగ్గర జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కూడా ఉన్నారు. అయితే ఉమ్మడి Mahabubnagar జిల్లాకు సంబంధించి పద్నాలుగు నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గంలో బీసీ నేత అయినటువంటి వాకిటి శ్రీహరి స్థానిక అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందడంతో ఈ రోజు రేపు అంటూ కూడా దాదాపు సంవత్సర కాలం పాటు మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి స్వయాన ముఖ్యమంత్రి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో తెలిపినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా మంత్రి పదవి కేటాయించలేరు. మంత్రి పదవి ఈ రెండోసారి మంత్రివర్గ విస్తరణ జరిగే విషయంలో ఖచ్చితంగా కేటాయించాలని చెప్పేసి వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులైతే వాదనలు చేస్తున్నారు. ప్రస్తుతం మన దగ్గర ఉన్నారు, మాట్లాడదాం. మనం చెప్పండి, ఈ యొక్క విషయాన్ని ఎట్లా చూస్తారు? మీ ఏ వ్యక్తికి మంత్రివర్గంలో చోటు దక్కాలని చూస్తున్నారు?
మాకు Telangana రాష్ట్రంలో మాకు మేము రేవంత్ రెడ్డి గారిని ఎలక్షన్ కంటే ముందు కలిస్తే పది సీట్లు మేము ఇవ్వాలని కోరడం జరిగింది. అతను మూడు సీట్లు ఇవ్వడం జరిగింది. మూడు సీట్లలో ఒక ఒక సీటు మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారు గెలవడం జరిగింది. కాబట్టి మాకు మొదటిగా మంత్రివర్గంలో స్థానం వచ్చేది ఉండే, అది ఎన్నో కారణాల వల్ల పోయింది. ఇప్పుడు జరిగే మంత్రివర్గ స్థానంలో ఖచ్చితంగా రావాలని మేము కోరుకుంటున్నాము. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా నారాయణపేట పార్లమెంటు సభలో, పార్లమెంట్ ఎలక్షన్ సభలో ఆయన చెప్పారు, ఖచ్చితంగా మేము వాకిటి శ్రీహరి గారికి మంత్రి పదవి ఇస్తామని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అది మా హక్కని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎక్కువ జనాభా ఉన్నాం మేము ముదిరాజులం Telangana లో. టోటల్ నాలుగు కోట్ల మంది Telangana జనాభాలో రెండు కోట్ల బీసీలు ఉంటే దాంట్లో కోటి మంది ముదిరాలం ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అలాగే బీసీడీ నుండి ఏ చేస్తామని ఎన్నికల మాన్యువల్ పెట్టారు కాబట్టి అది కూడా తొందరలో అమలు చేయాలని మేము కోరుకుంటున్నాము.
అదేవిధంగా జిల్లా కేంద్రానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకుడు, అదేవిధంగా అదే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఉన్నారు. చెప్పండి, స్వయాన అదే జిల్లా కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్ర ప్రచారం చేసిన విషయంలో ఆయనకి ఇస్తానని చెప్పారు. ఈ రోజు వరకు కూడా ఈ యొక్క మంత్రివర్గ విస్తరణ చేయలేరు. ఇప్పుడు జరిగే విషయాల్లో కూడా ఖచ్చితంగా కల్పించాలని అనుకుంటున్నారు. ఏమంటారు జిల్లా నుంచి?
ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నారాయణపేట పార్లమెంటు బహిరంగ సభలో ప్రకటించడం జరిగింది. సభ కంటే ముందు కూడా మా ముదిరాజ్ సంఘాలకు అన్నిటి కూడా రేవంత్ రెడ్డి గారి అనుచరుల నుంచి మాకు కొన్ని సూచనలు రావడం జరిగింది. ఈ సభలో మేము ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించిన ఏకైక ఎమ్మెల్యే అయిన మక్తల్ ఎమ్మెల్యే అయిన వాకిటి శ్రీహరి గారికి మంత్రి పదవి అనౌన్స్ చేస్తాము క్యాబినెట్లో అని చెప్పడం వల్ల ఆ సభను చాలా గ్రాండ్ విక్టరీగా విజయవంతం చేయడం జరిగింది. నారాయణపేట్ కాన్స్టిట్యున్సీ, మక్తల్ కాన్స్టిట్యున్సీ, కొడంగల్ కాన్స్టిట్యున్సీ కాకుండా ఉమ్మడి Mahabubnagar జిల్లా నుంచి ముదిరాజులను పెద్ద ఎత్తున తరలించి సొంత పూచి ఖర్చులతో కూడుకున్న విషయాన్ని వెహికల్ని అన్ని అరేంజ్ చేసుకొని మా నాయకులతో సంబంధాలు పెట్టుకొని జన సమీకరణలో కీలక పాత్ర పోషించడం జరిగింది. ఎందుకంటే మా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఒక మంత్రి పదవి వస్తే మా బతుకులేమన్నా బాగుపడతాయేమని చెప్పేసి ఉద్దేశంతోనే మేము ఆ గ్రాండ్ విక్టరీ సభను విక్టరీ చేయడం జరిగింది. అదేవిధంగా సంవత్సరం గడుస్తున్నా కూడా క్యాబినెట్ విస్తరణలో మరి మా ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రి పదవి ఇవ్వకుండా ఆ సాకుతో ఈ సాకుతో పోస్ట్పోన్ చేయడం జరుగుతుంది. ఇది స్వభావం కాదని రేవంత్ రెడ్డి వారికి సూచన ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మీరుగాన మా మక్తల్ శ్రీహరి, వాకిటి శ్రీహరి గారికి మంత్రి పదవి ఇవ్వకపోతే ఉమ్మడి Mahabubnagar జిల్లానే కాదు Telangana వ్యాప్తంగా మీరు చాలా నష్టపోతుంది కాంగ్రెస్ పార్టీ అని కూడా మేము సూచపాతకంగా చెప్తున్నాం. అదేవిధంగా స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, గ్రామ పంచాయతీ మరి మున్సిపల్ ఎలక్షన్లో మా ముదిరాజులకి మా వాటా ఎంతనో మా హక్కు తేలిస్తేనే రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి మనుగడ ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం.
సో ఇది మొత్తానికి ఓవరాల్గా చూసినట్టయితే Telangana రాష్ట్రంలో రెండోసారి మంత్రివర్గ విస్తరణలో ఖచ్చితంగా వాకిటి శ్రీహరికి చోటు దక్కించాలి. అదేవిధంగా స్థానిక సంస్థల్లో కూడా జనాభా ప్రాతిపదికన బీసీలు కావచ్చు, అదేవిధంగా ముదిరాజులు కావచ్చు, అందరు కూడా ఎంత బలం ఉంటే, ఎంతమంది జనాభా ఉంటే అంత వాటా కల్పించాలని వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కుమార్తో Chandu, four sides T V, Mahabubnagar, Telangana రాష్ట్ర.